Welcome to PM9 news. నేను మీ ఈశ్వరెడ్డి. ప్రధానంగా ఈరోజు భారత కుటుంబ వ్యవస్థ, భారత కుటుంబ వ్యవస్థలోని ముఖ్యంగా వివాహ వ్యవస్థపై జరుగుతున్న దాడి, దాని గురించి ప్రధానంగా చర్చించబోవాలి. ఈ చర్చించే ముందు PM9 న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. తర్వాత ప్రధానంగా భారత కుటుంబ వ్యవస్థ పైన, మన ఆచార సంప్రదాయాల వ్యవస్థ పైన ఎటువంటి దాడి అనేది ప్రధానంగా మన పురాతన కాలం నుండి కూడా సనాతన ధర్మాన్ని హిందూ ధర్మంగా ముద్రేసినారు, హిందూ మతంగా. ఇది హిందూ మతం కాదు, ఇది ఒక సనాతన ధర్మం. అంటే ఆ రోజు మన దేశంలో ఉన్నటువంటి పూర్వీకులు ఋషులైతేనేమి, మునులైతేనేమి, ఈ రకంగా వివాహ వ్యవస్థ ఈ రకంగా ఉండాలి, మనం పండుగలు పబ్బాలు వస్తే ఈ రకంగా చేసుకోవాలి అనేటువంటి ప్రతి ఒక్కటి కూడా ఒక సైంటిఫిక్గా మనకు తెలియజేసినటువంటి దాఖలాలు ఈ భారతదేశంలోనే కనపడతాయి. పాశ్చాత్య దేశాల్లో దాదాపు కనపడవు. తర్వాత ఈ సనాతన ధర్మంలో ఉండేటువంటి హిందూ వివాహానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు అనేక మతాల్లో కూడా కనపడతాయి. అనేక మతాలు కూడా ఈ యొక్క సైంటిఫిక్ ఏదైతే దాగి ఉందో ఆ మంచిని కొంతమంది తీసుకొని ఇతర మతస్థులు కూడా దాన్ని ఆచరించడం అనేటువంటిది ఇక్కడ పరిపాటిగా జరుగుతున్నటువంటి సంఘటన. అయితే ఇక్కడ ఒకటి చెప్పుకోవాలి, ప్రధానంగా దేశంలో ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నప్పుడు, అంటే ఏ దేశానికైనా కానీ, అమెరికాకైతే అమెరికా యొక్క వేషధారణ, వారి యొక్క ఆచార అలవాట్లు, దానికి అనుకూలంగా చట్టాలు చేసుకొని వాళ్ళ రాజ్యాంగాన్ని రాసుకుంటారు. తర్వాత ఎనీ కంట్రీ, ఏ దేశానికైనా కూడా ఆ దేశం యొక్క సాంప్రదాయాలు, ఆ దేశం యొక్క పద్ధతులు, ఆ దేశం యొక్క ప్రజలు అవలంబిస్తున్నటువంటి విధానాలను బట్టే ఆ దేశం యొక్క రాజ్యాంగం, ఆ దేశం యొక్క చట్టాలు, ఆ దేశానికి సంబంధించినటువంటి తీర్పులు అనేటువంటిది ప్రధానంగా ఆ చట్టాల్లో రాసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ప్రపంచంలో ఎక్కడ లేని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి ఏదైతే రాజ్యాంగ ముసాయిదా చైర్మన్గా ఉన్నారో, ఈ భారతదేశ రాజ్యాంగం అనేటువంటిది ప్రపంచ దేశాలలో కూడా అత్యంత విశిష్టమైనటువంటిదని చెప్పుకోక తప్పదు. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోక కూడా తప్పదు. అంటే ఈ భారతదేశంలో సకల మతాలు, అంటే అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని జాతులు, అంటే వివిధ భాషలు, అంటే అన్ని రకాలుగా మిళితమైనటువంటిదే ఈ భారతదేశం. కాశ్మీర్లో ఒక సాంప్రదాయాన్ని పాటిస్తే అదే తమిళనాడుకు వస్తాలకు ఇంకొక సాంప్రదాయం ఉంటుంది. కానీ వివాహ వ్యవస్థ మటుకు ఒకటే ఉంటుంది నాకు తెలిసినంతవరకు. అంటే ఒక్కొక్క మతానికి ఒక రకంగా చేసుకుంటున్నప్పటికీ కూడా ఈ యొక్క సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వివాహ మూలాలు మటుకు ఖచ్చితంగా ప్రతి ఒక్క మతంలో వేళ్ళూనుకుపోయినాయని చెప్పుకోక తప్పదు. అయితే ఈ రాజ్యాంగాన్ని రాసినప్పుడు ఈ భారతదేశానికి అనుకూలంగా రాసినారు కదా. ఈ భారతదేశానికి అనుకూలంగా అంటే ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల యొక్క ఆచారాలు, ప్రజల యొక్క వేషధారణ, ప్రజల యొక్క సాంప్రదాయాలు, వీటన్నిటినీ కూడా కుటుంబ వ్యవస్థ ఎట్లా ఉంటుంది భారతదేశంలో, తర్వాత ఆహారపు అలవాట్లు ఏముంటాయి, లేదంటే కింద వివాహ వ్యవస్థ ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది ఒక్కొక్క లా, ఒక్కొక్క మతానికి సంబంధించి ఒక్కొక్క లాని పొందుపరుస్తూ ఈ భారతదేశంలో ఒక రాజ్యాంగాన్ని రాసుకోవడం జరిగింది. దాంతోపాటు కోర్టులు చట్టాలు ఎట్లుండాలి అంటే పార్లమెంటులో బిల్లు ప్రవేశపెడితే ఈ యొక్క చట్టాలని మా కోర్టులు ఏ రకంగా అమలు చేయాలి అనేటువంటిది రాసుకోవడం అనేటువంటిది ఇంతవరకు మనకు అందరికీ కూడా తెలిసినటువంటిదే. అయితే పురాతన కాలం నుండి వస్తున్నటువంటి మన భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే వివాహ వ్యవస్థ ఉందో, ఏదైతే ఏమంటారంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ అంటే విచ్చలవిడి, దాన్ని ఒక పచ్చి భాషలో చెప్పాలంటే సెక్సువల్ విధానం, విచ్చలవిడితనం లేకుండా ఈ మన పద్ధతులకు అనుగుణంగానే ఉంటుంది, మన పద్ధతులకు అనుగుణంగానే చట్టాలు చేయబడినాయి. అయితే supreme court ఇంతట్లో ఇంకొకటి కూడా పొందుపరిచినారు, కోర్టులను వ్యతిరేకించి ఏ రకంగా కూడా మాట్లాడకూడదు. అంటే కోర్టులు పాశ్చాత్య నాగరికతలను అవలంబిస్తూ వారి యొక్క ఏదైతే సాంప్రదాయాలు పాశ్చాత్య దేశాలు ఉన్నాయో అదే జడ్జిమెంట్లు ఈ భారతదేశానికి ఇస్తే అంటే ఇక్కడ ఈ భారతదేశ పౌరుల యొక్క మనోభావం దెబ్బతిన్నదా అని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా బయటికి చెప్పుకోలేక లోపల కుంగుతున్నటువంటి పరిస్థితి. నిన్న మొన్న ఇంతట్లో ఒక జడ్జిమెంటు, ఒక 18 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరైనా కానీ సహజీవనం అని చేయొచ్చంట. అంటే విచ్చలవిడి సెక్స్ విధానాన్ని ప్రోత్సహించినట్లే కోర్టులు. తర్వాత ఒక స్త్రీ వివాహమైనప్పటికీ ఆ స్త్రీ వేరే వానితో, వేరే ఇతరత వేరే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకున్నా కూడా భర్త కంప్లైంట్ చేయడానికి లేదు ఆ తీర్పులో. తర్వాత భర్త వేరే ఆమెతో సంబంధం పెట్టుకుంటే భార్య కంప్లైంట్ చేయొచ్చు.
అంటే దీన్ని ఏమంటారంటే, అంటే విచ్చలవిడితనం కాకుండా వివాహ వ్యవస్థని కూడా ఒక అత్యున్నత న్యాయస్థానం, ఈ భారతదేశము అన్ని న్యాయస్థానాలను గౌరవిస్తూ అత్యున్నతంగా మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరుగుతుంది. అయితే అదే సుప్రీంకోర్టు ఈ వివాహ వ్యవస్థ పైన, ఈ యొక్క సెక్సువల్ సమస్య పైన పాశ్చాత్య నాగరికతకు సంబంధించినటువంటి ఏదైతే జడ్జిమెంట్ ఉందో, ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి వివాహ వ్యవస్థని ముఖ్యంగా ఈ సనాతన ధర్మంలో ఉన్నటువంటి వివాహ వ్యవస్థని భ్రష్టు పట్టేయడం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా విమర్శిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఈ దేశంలో చివరిగా ఎవరు న్యాయం చేయలేనప్పుడు కోర్టులను ఆశ్రయిస్తారు. కానీ ఈ దేశంలో ప్రజలకు అనుగుణంగా చట్టాలను తయారు చేసుకున్నప్పుడు ఆ చట్టాలను అమలు చేస్తూ ఆ చట్టాలకు అనుగుణంగా జడ్జిమెంట్లు ఇచ్చేటువంటి బాధ్యత కూడా ఒక సుప్రీంకోర్టు చివరిసారిగా ఉంటుంది. మళ్ళా అలాంటి న్యాయస్థానమే ప్రజల మనోభావాలకి వ్యతిరేకంగా ఇలాంటి తీర్పులు ఇస్తే, అంటే దానికి ఉదాహరణ, ఈ తీర్పు ఇచ్చిన తర్వాత ఈ యొక్క తమిళనాడు ఏదైతే ఉందో, తమిళనాడులో భార్య అక్రమ సంబంధం పెట్టుకుంటే అతన్ని, అతని భార్యని నిర్దాక్షిణ్యంగా చంపేసినటువంటి సంఘటన. ఇప్పుడు ఈరోజు ఇంతకుముందు గతంలో పోలీస్ వ్యవస్థ ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేటువంటిది మంచిది కాదని చెప్పి అప్పుడున్నటువంటి చట్టంలో ఎక్కడన్నా ఇల్లీగల్ కాంటాక్ట్తో వీళ్ళు విచ్చలవిడి శృంగారం చేసుకుంటున్నప్పుడు వాళ్ళని తీసుకొని వచ్చి కోర్టులో హాజరుపరిచి ఫైన్లు వేసి లేకుంటే శిక్షలు అమలు చేసేటువంటి వాళ్ళు. ఈరోజు ఏమంటున్నారు, సుప్రీంకోర్టే మాకు ఒక లైసెన్స్ ఇచ్చింది కాబట్టి మేము విచ్చలవిడి సెక్స్లో ఉన్నా కూడా మాకు వివాహానికి సంబంధించినటువంటిది కానీ ఏది కానీ కూడా మాకే ఒక లైసెన్స్ ఇచ్చింది కాబట్టి మీరెవరు అడగడానికి అని పోలీస్ వ్యవస్థని వెనక్కి తిరిగి ప్రశ్నించే పరిస్థితి తెచ్చింది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ దేశంలో న్యాయం బతికుంది, ఈ దేశంలో న్యాయస్థానాలు బతికున్నాయని చెప్పి ఈ రోజు వరకు కూడా నమ్ముతున్నారు. ఇలాంటి తీర్పు వెనక ఒకవేళ ఈ జడ్జెస్ కూడా పాశ్చాత్య దేశాల్లో చదువుకొని ఆ దేశాలకు అనుకూలంగా ఈ దేశంలో తీర్పులు ఇస్తే కుదరదు అని చెప్పి ప్రతి ఒక్క పౌరుడు కూడా లోపల కూడా ఆ చట్టం వచ్చినప్పుడు చాలామంది కూడా ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా న్యాయస్థానాల మీద ఈ దేశానికి గౌరవం ఉంది, ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులకు గౌరవం ఉంది. ఈ దేశం సర్వ మతాలకు నిలయమైనటువంటి ఈ భారతదేశంలో ఇలాంటి తీర్పులు ఇచ్చి కోర్టులను అపహాస్య పాలు చేయవద్దండి, న్యాయ వ్యవస్థని కించపరచొద్దండి. అదే క్రమంలో ప్రజల యొక్క మనోభావాలను కించపరచొద్దు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలు. చూస్తూనే ఉండండి PM9 news.